హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఇక ఆల్మోస్ట్గా ఎన్నికల షెడ్యూల్ అయితే ఖరారైపోయిందని అయితే చెప్తున్నారు. ఒక్కసారి ఎన్నికల షెడ్యూల్ ఖరారైనట్లయితే కనుక ఇక మిగిలిన పథకాలన్నీ కూడా రద్దు కాబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేసిన వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో ఎన్నికల షెడ్యూల్ ఆల్మోస్ట్గా ఖరారైపోయినట్లుగా చెప్తున్నారు. అయితే ఇంకా ఏపీలో అమలు కావాల్సిన పథకాలు అయితే కొన్ని ఉన్నాయి. ఇప్పటికే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అంటే రీసెంట్గానే విడుదల చేసిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలందరికీ కూడా 18,750 రూపాయలు అయితే కనుక విడుదల చేయడం జరిగింది. అయితే ఇంకా చాలామందికి అమౌంట్ అయితే పడాల్సి ఉంది. ఎందుకంటే అమౌంట్ రిలీజ్ చేసిన మర్నాడే మహాశివరాత్రి రావడం వల్ల పబ్లిక్ హాలిడే వచ్చింది. తర్వాత రోజు కూడా శనివారం నాడు కొద్దిగా బ్యాంక్స్ కొంతమందికి మాత్రమే అమౌంట్ అయితే వేయడం జరిగింది. ఇంకా చాలామందికి అయితే అమౌంట్ పడవలసి ఉంది. చాలామంది వెయిట్ చేస్తున్నారు. నిన్నటి రోజు కూడా ఆదివారం కాబట్టి నిన్న కూడా ఎవ్వరికీ అమౌంట్ పడలేదు. మళ్ళీ ఈ రోజు ఉదయం 10 గంటలు దాటిన తర్వాత నుంచి అయితే మహిళలందరి ఖాతాలో కూడా అమౌంట్ అయితే పడుతుంది. సో మహా చూసుకున్నట్లయితే కనుక ఎంతమందికి అమౌంట్ పడినా ఎన్నికల షెడ్యూల్లోపే పడాలి. అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఈ నెల 20వ తారీఖు వరకు కూడా ఈ అమౌంట్స్ అయితే కనుక అకౌంట్లో వేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఒక పక్క చూస్తే ఎన్నికల షెడ్యూల్ ఆల్మోస్ట్గా రెడీ అయిపోయిందని చెప్తున్నారు. సార్వత్రిక ఎన్నికలపై కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటన చేయనుంది. ఆల్మోస్ట్ ఇక మార్చి 15వ తేదీన అయితే కనుక పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ను ఈసీ ప్రకటించే అవకాశం ఉంది. ఇక లోక్సభలతో పాటు 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు కూడా షెడ్యూల్ ప్రకటించనుంది ఎన్నికల సంఘం. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్, ఇతర ఉన్నతాధికారుల బృందం ఇప్పటికే పలు రాష్ట్రాల్లో అయితే పర్యటించారు. ఈ నెల 11వ తేదీన ఎన్నికల పరిశీలకులతో సమావేశం కానుంది కేంద్ర ఎన్నికల సంఘం. అంటే ఈరోజు ఎన్నికల పరిశీలకులతో కేంద్ర ఎన్నికల సంఘం అయితే సమావేశం కానుంది. సాధారణ పరిశీలకులు అలాగే మిగిలిన పరిశీలకులతో కూడా ఢిల్లీలో అయితే ఈరోజు సమావేశం నిర్వహించనున్నారు. అనంతరం అంటే రేపు ఎల్లుండ అంటే 12, 13 తేదీల్లో కేంద్ర ఎన్నికల సంఘం జమ్మూ కాశ్మీర్లో అయితే కనుక పర్యటించనుంది. ఇక 14వ తేదీన అయితే కనుక పూర్తి స్థాయిలో మరోసారి ఎన్నికల సన్నద్ధతపై సమీక్షించి అంటే అన్ని వివరాలు ఒకసారి కంప్లీట్గా చెక్ చేసుకొని ఇక 15వ తేదీన ఎన్నికల షెడ్యూల్ను అయితే కనుక కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అంటే 15వ తారీఖుతో ఆల్మోస్ట్గా ఎన్నికల షెడ్యూల్ అయితే ఖరారైపోతుందని చెప్తున్నారు. నిన్నటి రోజున జరిగిన సిద్ధం సభలో కూడా సీఎం జగన్ అయితే కనుక కామెంట్ చేశారు, మరొక 4 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ అయితే వచ్చేస్తుంది అని చెప్పేసి. ఇక్కడ చూసినా ఇదే అప్డేట్ అయితే కూడా రావడం జరిగింది. 15వ తారీఖున అయితే కనుక ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం అయితే కేంద్ర ఎన్నికల సంఘం అయితే ప్రకటించబోతోందని చెప్తూ ఉన్నారు. ఇక ఈ రోజు నుంచి చూసుకుంటే కేవలం 4 రోజులు మాత్రమే ఉంది. ఇక ఏపీలో అమలు కావాల్సిన పథకాలు చూసుకున్నట్లయితే కనుక ysr cheyutha అయితే ఇంకా చాలా మందికి పడవలసి ఉంది. అదే సమయంలో ఈబీసీ నేస్తం పథకం కూడా ఇంకా అనౌన్స్ చేసి అంటే ప్రభుత్వం అనౌన్స్ చేయడం అయితే 14వ తారీఖున అనౌన్స్ చేస్తానంది. ఒకవేళ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినట్లయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆ పథకం అమలు చేయడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి వసతి దీవెన అమౌంట్ అయితే పడాల్సి ఉంది. ఇంకా విద్యా దీవెన అమౌంట్ కూడా చాలామందికి అయితే ఇంకా అమౌంట్ పడలేదు. మొన్నటి రోజున రిలీజ్ చేశారు. ఇంకా విద్యా దీవెన అమౌంట్ కూడా చాలామంది విద్యార్థుల ఖాతాల్లో అయితే పడవలసి ఉంది. అదే సమయంలో వసతి దీవెన అమౌంట్ కూడా ఈ నెలలోనే రిలీజ్ చేస్తామన్నారు. కానీ వసతి దీవెన అమౌంట్ కానీ అలాగే ఈబీసీ నేస్తం అంటే ఎవరైతే అగ్రవర్ణాల్లో పేద మహిళలు ఉంటారో 40 నుంచి 60 లోపు, 45 దాటి 60 ఏళ్ళ లోపు మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు ఏటా అకౌంట్లో వేస్తున్నారు. అటువంటి వారికి కూడా అమౌంట్ అయితే విడుదల చేయాల్సి ఉంది. ఈ నెల 14వ తారీఖున అయితే కనుక ఈబీసీ నేస్తానికి సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేస్తామన్నారు. సో ఎన్నికల షెడ్యూల్ ఆల్మోస్ట్గా ఖరారైపోయింది కాబట్టి ఒకవేళ అది ఫైనల్ అయిపోయి ఒక్కసారిగా అనౌన్స్ చేశారంటే కనుక ఇక ఎటువంటి పథకాలు ప్రభుత్వానికి అయితే కనుక ఇచ్చే అధికారం ఉండదు. అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా రీసెంట్గా రైతు భరోసా అలాగే ఇన్పుట్ సబ్సిడీ అయితే కనుక వేయడం జరిగింది. అంటే పంట నష్టానికి సంబంధించి చాలామందికి ఇంకా అమౌంట్ అయితే పడాలని అయితే కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ ఒకసారి అయితే చెక్ చేసుకోమని చెప్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా అప్డేట్ అయితే వచ్చింది. రైతులందరూ కూడా ఈకేవైసీ అయితే కనుక ఒకసారి అప్డేట్ చేసుకోమని అయితే చెప్తున్నారు. అంటే మీకు సంబంధించిన బయోమెట్రిక్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయో లేదో ఒకసారి అప్డేట్ చేసుకుంటే ఎక్కడైనా అమౌంట్ ఆగినా ఖచ్చితంగా అకౌంట్లో పడిపోతుందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక నిన్నటి రోజు జరిగిన సిద్ధం సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఆల్మోస్ట్గా ఎన్నికల మేనిఫెస్టో కూడా రెడీ అయిపోయింది. మరొక 2 రోజుల్లో అంటే ఈ రోజు నుంచి రేపటి రోజుల్లోపు అయితే కనుక ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసేస్తామని అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇప్పటికే అందులో రైతు రుణమాఫీతో పాటుగా 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేసేటట్టుగా అయితే కనుక ఆ నిర్ణయం కూడా తీసుకున్నట్లుగా చెప్తున్నారు. అదే కాకుండా ఒకే ఇంట్లో ఇద్దరికి పెన్షన్లు ఇచ్చేటట్టు వృద్ధాప్య పింఛన్లు, అంటే ఇప్పటివరకు ఒకరికి మాత్రమే పెన్షన్ అయితే వస్తుంది. అలాగే అమ్మఒడి కూడా ఒక ఇంట్లో ఇద్దరికి వర్తించేటట్లుగా అయితే ప్లాన్ చేస్తున్నారు. అంటే 2019 ఎన్నికల్లో అయితే చెప్పారు, ఒక ఇంట్లో ఇద్దరు వ్యక్తులున్నా కూడా ఇద్దరు విద్యార్థులున్నా వారికి అమ్మఒడి ఇస్తామని. అయితే కొన్ని కారణాల వల్ల అయితే ఇప్పుడు ఒకరికి మాత్రమే ఇస్తున్నారు. సో ఈ 2024 ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో చూసుకుంటే ఒకే ఇంట్లో ఇద్దరికి అమ్మఒడి అయితే వర్తింపజేస్తామని అయితే కనుక చెప్పే అవకాశం ఉందంటున్నారు. అంతేకాకుండా మహిళలకు సంబంధించి ప్రత్యేకమైన హామీలు కూడా ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూస్తే డ్వాక్రా రుణమాఫీలకు సంబంధించి కాకుండా మహిళలకి ఉచిత బస్సు పథకం కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అలాగే ప్రతి నెల కూడా ఎవరైతే పేద మహిళలు ఉంటారో వారందరికీ కూడా నగదు రూపంలో, అంటే ఇప్పటికే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రతి మహిళకు కూడా పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రతి నెల అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఢిల్లీ ప్రభుత్వం 1000 రూపాయల దాకా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా 2500 రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి అనౌన్స్ చేశారు. త్వరలోనే ఆ పథకం కూడా అమలు కాబోతుంది. సో అదేవిధంగా ఏపీలో ఉన్న మహిళలకు కూడా ఇలాంటి పథకం ఒకటి అయితే పెట్టే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. సో మరో 2-3 రోజుల్లో అంటే 14వ తారీఖు దాటిన వెంటనే కూడా ఎన్నికల షెడ్యూల్ అయితే ఖరారయ్యేటట్టు ఉంది. అలాగే రీసెంట్గా ఎన్నికల సంఘం అయితే కనుక కొన్ని ప్రకటనలు అయితే చేసింది. ఎవరైనా కార్యకర్తలు కానీ లేదంటే పార్టీ తరపున కానీ ఎవరైనప్పటికీ కూడా 50,000 దాటి మీ దగ్గర కనుక డబ్బులు ఉన్నట్లయితే కనుక సీజ్ చేస్తామని అయితే చెప్పారు. అటువంటి వారే కాదు, బయట వ్యక్తులు ఎవరైనా కూడా కార్యకర్తలు ఆ పార్టీ విధేయులు అన్నట్టుగా ఎవరు కాదు, బయట వ్యక్తులైనా కూడా మీ దగ్గర నుంచి 50,000 మించి అమౌంట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు రిసీట్ చూపించాల్సి ఉంటుంది. ఎక్కడైనా ఏటీఎం నుంచి డ్రా చేశారా, అంటే బ్యాంక్ నుంచి డ్రా చేశారా, లేదంటే ఏదైనా కంపెనీ నుంచి తీసుకున్నారా, ఎక్కడి నుంచి తీసుకున్నారా అనే దానికి 50,000 లోపు అయితే పర్వాలేదు. 50,000 దాటి మీరు 1,00,000 రూపాయలు అలా కనుక తీసుకెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా దానికి మీరు రిసీట్ చూపించాల్సి ఉంటుంది. పలానా వ్యక్తి దగ్గర నుంచి తీసుకున్నాం చేయబదులు అంటానికి ఉండదు. ఏదైనా వయా కంపెనీ ద్వారా తీసుకున్నారా, బ్యాంక్ నుంచి తీసుకున్నారా ఏంటనేది ప్రతి ఒక్కరికి కూడా రిసీట్ అయితే చూపించాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా చూస్తే పార్టీ తరపున స్టార్ క్యాంపెయినర్స్కి ఎవరైనా వ్యవహరించినట్లయితే వారి దగ్గర కూడా 1,00,000 రూపాయలకు మించి నగదు అయితే ఉండకూడదు. అలాగే ఏవైనా వస్తువులు పట్టుకెళ్తున్నా కూడా 10,000 మించి ఎక్కువ వస్తువులు మీరు ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా 10,000 విలువ కంటే ఎక్కువ వస్తువులు మీరు ట్రాన్స్పోర్ట్ చేసినా దాన్ని కూడా సీజ్ చేస్తామని చెప్పారు. 10,000 లోపులోనే ఏదైనా వస్తువులు అయితే ఉండాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది వెహికల్స్ ద్వారా కూడా నగదు ఏదైనా బట్వాడా చేసినా, అంటే మనం ఓన్లీ డైరెక్ట్గా దొరకడం కాకుండా ఏదైనా వెహికల్ ద్వారా మనకు తెలియకుండా లోపల ఎక్కడైనా దాచి పట్టుకెళ్తున్నా కూడా ఒక్కసారి దొరికినట్లయితే వెహికల్తో సహా సీజ్ చేస్తామని ఎన్నికల కమిషనర్ అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే 50,000 మించి నగదు పట్టుకెళ్తుంటే మీ దగ్గర ఖచ్చితంగా రిసీట్ ఉండాలి. ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్స్ పట్టుకెళ్తున్నా ఎక్కడి నుంచి కొన్నారు ఏంటి ఖచ్చితంగా అన్నిటికీ కూడా రిసీట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఏమాత్రం రిసీట్ లేని వస్తువులు దొరికినట్లయితే కనుక మీరు ఏదైనా వెహికల్లో తీసుకెళ్తే వెహికల్తో సహా సీజ్ చేస్తామని చెప్పేసి ఎన్నికల కమిషనర్ అయితే ప్రకటించారు. అంతేకాకుండా ఒకసారి షెడ్యూల్ ఖరారైన తర్వాత మరిన్ని రూల్స్ అయితే కనుక అమల్లోకి రానున్నాయి. రీసెంట్గా ఎన్నికల కమిషనర్ సమావేశంలో అయితే కనుక కొన్ని బేసిక్ రూల్స్ అయితే చెప్పారు. ఒకసారి ఎన్నికల షెడ్యూల్ ఖరారైన తర్వాత మరిన్ని రూల్స్ అయితే రానున్నాయి. వాటిని కూడా త్వరలోనే అయితే ప్రకటించబోతున్నారు. సో ఇక ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరికైనా అమౌంట్ రానట్లయితే ఒక్కసారి అనర్హుల లిస్టు, అర్హుల లిస్టు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నాయి. మీరు ఒక్కసారి అయితే వెళ్ళి చెక్ చేసుకోండి. వెళ్ళి చెక్ చేసుకున్న వెంటనే మీకు కనుక ఈకేవైసీ అలాగే మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్లు, ఎన్పిసిఐ లింక్ అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా 4 రోజుల్లో అయితే అమౌంట్ అయితే పడిపోతుంది. చాలామందికి బ్యాంక్ నుంచి మెసేజ్లు అయితే రావటం లేదని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మీ ఫోన్కి బ్యాంక్ మెసేజ్ అలర్ట్ లేనట్లయితే డబ్బులు పడినా మీకు మెసేజ్ అయితే రాదు. సో ఖచ్చితంగా మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అకౌంట్ ఉన్నట్లయితే కనుక మీరు మధ్యలో బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. మీకు అమౌంట్ పడింది లేనిది అయితే కనుక, అంటే మీ అకౌంట్లో అమౌంట్ యాడ్ అయింది లేదైంది మీకు అయితే కనుక తెలుస్తుంది. అంటే ప్రతిసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోక్కర్లేకుండా మీకు అకౌంట్కి లింక్ అయ్యి ఉన్న ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అకౌంట్ ఉన్నట్లయితే అందులో మీరైతే బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది.